అర్హత లేకున్నా karimnagar కు స్మార్ట్ సిటీ హోదాను తీసుకొచ్చి నగరాన్ని అభివృద్ధి చేసిన ఘనత నాకు కూడా దక్కుతుందన్నారు karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్. అంతేకాకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం రైల్వే లైన్, జాతీయ రహదారులు కూడా తీసుకొచ్చానన్నారు. ఇప్పుడు మరోసారి గెలిపిస్తే మరిన్ని నిధులు తీసుకొచ్చి karimnagarని అద్భుతంగా తీర్చిదిద్దుతానన్నారు. ప్రచారంలో ప్రతిపక్షాలకు అందకుండా బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ దూసుకుపోతున్నారు. మండు టెండలను సైతం లెక్క చేయకుండా ఉదయము నియోజకవర్గంలో, మధ్యాహ్నం ఒక నియోజకవర్గంలో, సాయంత్రం ఒక నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. తాజాగా శనివారం సాయం వేళ karimnagar భగత్ నగర్లో కార్నర్ మీటింగ్ను నిర్వహించారు. ఈ మీటింగ్లో పాల్గొన్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్లు karimnagar అభివృద్ధి కోసం తాము తీసుకున్న చర్యలను వివరించారు. మరోసారి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తానంటూ వినోద్ కుమార్ హామీ ఇచ్చారు. అయితే వినోద్ కుమార్ను గెలిపిస్తే ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా అయినా ఇద్దరము కలిసి జోడెడ్లలాగా నిధులు తెచ్చి karimnagar అద్భుతంగా అభివృద్ధి చేస్తామన్నారు ఎమ్మెల్యే గంగుల.
తెలంగాణ కాపాడేది టీఆర్ఎస్ పార్టీ ఒకటి. అందుకే నేను ఎమ్మెల్యేగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ, మేయర్ గారు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ, డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ, ఎంపీ గారు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటే అభివృద్ధి అవుతుందా? మళ్ళీ వేరే పార్టీలు వస్తే అభివృద్ధి కళ్ళ కట్టబెడతారు. కాబట్టి దయచేసి మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, ఒక్కసారి ఆలోచించు. ఓటు 5 సంవత్సరాల కోసం ఇస్తాం. ఒక ఓటు ఎంత విలువ గలదో 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం తీసుకోలేము. కాబట్టి మీ విలువైన ఓటు వినోద్ కుమార్ గారు కొట్టేది, కారు గుర్తు కొట్టేది, మన తెలంగాణ మనం కాపాడుతాం. లేకపోతే 10 సంవత్సరాల కోసం ఉన్న ఉమ్మడి రాజధాని మళ్ళా ఉమ్మడి రాజధాని చేసే ప్రయత్నం చేస్తారు. మన తెలంగాణలో ఉన్న హైదరాబాద్ తీసుకుపోయి వాళ్ళు ఉమ్మడి రాజధాని చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. ఆ రోజు మళ్ళా తెలంగాణకు పోరాటం టీఆర్ఎస్ పార్టీ మళ్ళా హైదరాబాద్ కోసం పోరాట స్థితికి తీసుకొచ్చింది. అందుకే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ మోసమాట చేసే 40-50 సంవత్సరాలు తెలంగాణకు వెనుకబాటు కారకులు వాళ్ళైంది. మళ్ళీ 10 సంవత్సరాల తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం చూసి కళ్ళమంటతోటి ఇది కంప్లీట్ చేస్తారు. కాబట్టి సోదర సోదరి మళ్ళా తెచ్చుకున్న తెలంగాణ దొంగల చేత పెట్టకండి, తెచ్చుకున్న తెలంగాణ దోపిడీదారుల చేత పెట్టకండి, తెచ్చుకున్న తెలంగాణ మళ్ళా ఢిల్లీ చేత పెట్టకుండా మీరే దయచేసి కాపాడుకోవాలని చెప్పుకుంటున్నాను. మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, ఆలోచించుకోండి.
భగత్ సింగ్ గారి విగ్రహం ముందు నేను అడుగుతున్నాను బండి సంజయ్ గారిని, మీరు మోడీ గారు 10 సంవత్సరాలు ప్రధానమంత్రి, నేను 5 సంవత్సరాలు ఎంపీగా పనిచేశాను 2014 నుండి 19 వరకు. బండి సంజయ్ గారు 2019 నుండి ఇప్పటి వరకు ఎంపీగా ఉన్నారు. నువ్వు 5 రూపాయల పని karimnagar నగరానికి చేసావని నేను ప్రశ్నించదలుచుకున్నాను. 5 రూపాయల పని చేసావా అని అడుగుతున్నాను. 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు.
కేవలము కులము మతము పేర రెచ్చగొట్టి ఉపన్యాసాలు ఇస్తావు కానీ karimnagar నగర ప్రజల్ని నేను అడగదలుచుకున్నాను. మీరు ఇక్కడ ఎమ్మెల్యే ఎన్నికలు కూడా ఇంత మంచి రోడ్లు పోసిన గంగుల కమలాకర్ గారికి కూడా మీరు సక్కంగా ఓట్లు వేయలేదు. ఈ డివిజన్లో కూడా తక్కువ ఓట్లు వచ్చినాయి. ఎట్లొస్తాయండి? మేము రోడ్లు వేసాము, ఇంత పరిశుభ్రతగా రోడ్లు చేసాము, ఇన్ని కార్యక్రమాలు చేసాము, నీళ్లు రోజు ఇచ్చినాము, కరెంట్ ఇచ్చినాము, పౌరుల కోసం సౌకర్యాలు ఇచ్చినాము. నిజంగా చెప్పదలుచుకున్నా నేను, నాకు హక్కు ఉన్నది మీ దగ్గర ఓటు అడిగే హక్కు ఉన్నది, నాకు హక్కు ఉన్నది మిమ్మల్ని అడిగేటువంటి హక్కు ఉన్నది నాకు. ఎందుకంటే karimnagar నగరానికి నేను చేసిన అభివృద్ధి ఎవరు చేసిండ్రో అని అడగదలుచుకున్నా నేను. 1000 కోట్లు తీసుకొచ్చి ఇలా karimnagar నగరానికి నా కష్టం వల్ల నేను తీసుకొచ్చి ఇచ్చిన. నన్ను ఎట్లా ఓడగొడతారండి పోయిన సంవత్సరం? నిజంగా అడగదలుచుకున్నా అండి, 5 ఏళ్ల కింద నాకు ఎట్లా ఓడగొడతారు మీరు? 1000 కోట్లు పట్టుకొచ్చిన నేను అడుగుతారా ఎవరైనా? రైలు ఎవరైనా ఆలోచన చేసిండ్రా? ఎలాగ లైబ్రరీ కోసం ఎవరైనా ఆలోచించిండ్రా? మీ కడుపులో పుట్టిన పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి నేను ఆలోచన చేశాను కదా.